Praise the lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనంలో మే 27వ తారీఖు కొరకైన వాగ్దానం. వాటిని నా యొద్దకు తెండి. మత్తయి సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. ఈ క్షణాన నువ్వు ఎంతో అవసరంలో ఉన్నావా? కష్టాలు, శోధనలు ముంచుకొస్తున్నాయా? ఇవన్నీ పరిశుద్ధాత్మ నిండడం కోసం దేవుడు నీకు అందిస్తున్న గిన్నెలు. నువ్వు వాటిని సరిగా అర్థం చేసుకున్నట్లయితే అవే నీకు కొత్త కొత్త ఆశీర్వాదాలను తెచ్చిపెట్టే అవకాశాలు అవుతాయి. ఇంకో రకంగా ఆశీర్వాదాలు దొరికేవి కావు. ఈ గిన్నెలను దేవుని దగ్గరకు తీసుకువెళ్ళండి. విశ్వాసంతో ప్రార్థనలో ఆ గిన్నెలను దేవుని ఎదుట పెట్టండి. నిశ్చలంగా ఓపికగా కనిపెట్టండి. ఆయన తన పనిని ప్రారంభించేదాకా మీరు ఏ పనిని మొదలు పెట్టవద్దు. దేవుడు తనకై తాను మీకు ఆజ్ఞాపిస్తే తప్ప ఏ పని చేయవద్దు. ఆయనకి తన పని చేసే అవకాశం ఇవ్వండి. ఆయన తప్పకుండా చేస్తారు. మిమ్మల్ని నిరాశ నిస్పృహలతో ముంచెత్తపోయిన శోధనలే దేవుడు మీ జీవితాలలో తన కృపను మహిమను ప్రసరింపచేయడానికి ఆయనకి అవకాశం ఇస్తాయి. ఇలాంటి అనుభవం ఇంతకు ముందెన్నడూ మీకు తెలిసిన అనుభవం లాంటిది కాదు. వాటిని మీ అవసరాలను నా యొద్దకు తెండి. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. దేవుడు ఆయనలో దొరకనిది లేదు కదా. ఆయన ఐశ్వర్యంలోని మహిమ ఎంత తీసుకున్నా తరిగేది కాదు కదా. యేసుక్రీస్తు ఎన్ని ఇచ్చినా ఇక చాలించడు కదా. నీ అవసరాలన్నిటినీ ఆయన ఐశ్వర్యంలో నుండి తీసుకోవడం అన్నది ఎంత మహద్భాగ్యం. ఆ ఐశ్వర్యాలన్నీ మన కంటబడినప్పుడు మన పేద అవసరాల మాటే మర్చిపోతుంది. మితిలేని ఆయన సంపద అంతా నీదే. ఆ ధనాగారాల తలుపులు నీకోసం బార్లగా తెరిచాడు. ఆయన హృదయంలో నీ మీద ఉన్న ప్రేమ వలన అమాయకమైన విశ్వాసంతో వెళ్ళి ఆయన నుండి ధనరాశులు తెచ్చుకో. ఇక మరెన్నడు మనుషుల ధనానికి ఆశించవు, మనుషుల మీద ఆధారపడవు. నా గిన్నె నిండి పొర్లుతున్నది. కృపగల క్రీస్తుని కోరుకుంటే కోరినవన్నీ నిండి పొర్లుతాయి. ఆయన నింపిన ప్రతి గిన్నె అంచులు దిగజారి కారుతుంది. ఆయన నదులు ఉండవెప్పుడు ఎండిపోయి జీవం తప్పి. ఆయన సమృద్ధిలో నుండి వచ్చేది తరగదు ఎప్పుడు. తన వారికి ఇస్తాడు ఆయన ఎప్పుడు పుష్కలంగా, అంచులు దిగజారేలాగా. తండ్రి చేతుల నుండి మనకు కావాల్సింది స్తుతులతో మనం కోరుకుంటే మన పాత్ర నిండి పొర్లుతుంది. ఆయన చూపిన బాటను స్తుతులతో అనుసరిస్తే మన సొంత నిండిన సంతృప్తి గుండెల్లో పండి కళ్ళకి వెలిగిస్తుంది. హృదయం క్రీస్తుని నమ్మితే దానికి ఉండవు అవసరాలిక. స్వరం నిండిన ఆయన ప్రేమను సర్వజనాలకు స్వరమెత్తి చెప్తే మన గిన్నె నిండి పొర్లుతుంది. అందని శిఖరాలు, అంతులేని అగాధాలు, మనసుకు అర్థం కాని దేవుని అపేక్ష తెలియవు మనిషి తెలివికి. కలకాలం ఆయన స్తుతిలో గడపడమే, ఆశ్చర్యంలో కాలం గడపడమే మనకు తెలిసిన కలిమి. హల్లెలూయా.